ఓ హర హర మహాదేవ. మా ఊరు శివాలయంలో ఇలాగ కార్తీక అమావాస్య సందర్భంగా దీపాలని ఇలా అలంకరణ చేశారండి. స్వస్తిక్తో పువ్వులు ఆకులు అలంకరణ చేసి దాని చుట్టూ దీపాలు అలంకరణ చేసి తులసి కోట చుట్టూ దీపాలు పెట్టాము. తర్వాత ధ్వజస్తంభం దగ్గర కూడా దీపాలు పెట్టాము. తర్వాత శివాలయం చుట్టూ ముగ్గులు వేసి ముగ్గుల దగ్గర కూడా ఇలా దీపాలు అలంకరణ చేశాము. తర్వాత జ్యోతిర్లింగార్చన చేసాము. జ్యోతిర్లింగార్చనకి పూజ అది చేసి అన్నీ పూజ అది చేసాము. చాలా కన్నుల పండుగగా జరిగిందండి. రెండు కళ్ళు చాలు అన్నట్టుగా ఈ దీపాలను అలంకరణ చేశారు. ఇలా నందీశ్వరుడి దగ్గర ఇలాగా జ్యోతిర్లింగార్చన అన్నీ చేసి తర్వాత ఇవన్నీ చూసి ఆనందంగా సంతోషంగా చేసామండి. తర్వాత ఇలాగా
అన్య చింతలు ఎరుగని తిన్నడు శివుని కరుణనే కోరే శివ ఓం నమ శివాయ.
శివాలయం గుడి గోపురం అండి ఇది. తర్వాత ఇలా ముగ్గులు వేసామండి. ఇలా ఆకాశ దీపం కూడా పెట్టారు.
అమిత భక్తితో.
కన్నుల పండుగగా జరిగింది.